దేవునికి మహిమ కలుగును గాక. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిన యొక్క శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు అందరూ కూడా దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి అని అడుగుతూ ఉంటారు. దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి? దేవుణ్ణి నమ్ముకుంటే ఏమవుతుంది? కొంతమంది అనారోగ్యం బారిన పడినప్పుడు మాత్రమే దేవుని దగ్గరకు వస్తూ ఉంటారు. బాగైన తర్వాత మళ్ళా యథావిధిగా విడిచిపెడతా ఉంటారు. కొంతమంది ఐశ్వర్యం వస్తూ ఉంటుంది, ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి అని చెప్పి కొంతమంది నమ్ముకుంటూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం కోసమే నమ్ముకుంటామని చెప్పి ఇక్కడ రకరకాల వాదనలు అయితే ఉంటా ఉంటాయి. అసలు దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలని మనం చూద్దాం. ఇక్కడ చూడండి, యిర్మీయా గ్రంథం నుండి 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము, యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు. ధన్యుడు అంటే ఎవరినంటారు? ఈ భూలోకం మీద అన్నీ సమకూరి ఆస్తి పరంగా, ఉద్యోగం పరంగా, వారి యొక్క సొంత భవన నిర్మాణం పరంగా అన్నీ కలిగి ఉన్న వారిని వాళ్ళు ధన్యులు అంటూ ఉంటారు, అలాంటి వ్యక్తిని. కానీ వారికి మనశ్శాంతి లేకుండా ఉంటా ఉంటుంది, అది వారు గుర్తెరగరు. ఇక్కడ ఏమని వాక్యం చెప్తుంది? యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. దేవుని యొక్క దృష్టిలో నీకు ఏమున్నా లేకపోయినా నువ్వు విశ్వాసం కలిగి ప్రార్థనాపూర్వకంగా ఆయన యొక్క చిత్తానుసారంగా నువ్వు జీవించినట్లయితే నీవు ధన్యునివి అని చెప్పి వాక్యం చదివిస్తూ ఉన్నది. కాబట్టి గమనించండి, యెహోవా వానికి ఆశ్రయదుర్గంగా ఉండును. మరి మనకు ఏ విధంగా ధన్యత వస్తూ ఉంటుంది అనేది మనం గమనిస్తూ ఉండాలి. చూద్దాం. ఎందుకంటే మన ధన్యత మరి మనకు దొరుకుతూ ఉంటుంది, మనం నమ్ముకుంటూ ఉన్నాం కదా, మరి మనం ఏ విధంగా ధన్యులం అవుతూ ఉంటామని చెప్పి చూద్దాం. ఇక్కడ ఎలాంటి సమయంలో మనకు ఉపయోగపడుతూ ఉంటుంది, అసలు దేవుని నమ్ముకుని నిజమైన ధన్యులమా అనేది మనము కొన్ని వాక్యాలను ధ్యానించుకొని చూసుకుందాము. ఇదే యిర్మీయా గ్రంథం నుండి 39వ అధ్యాయము 18వ వచనం చూసినట్లయితే, నీవు నన్ను నమ్ముకొంటివి. మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాము, దేవుణ్ణి విశ్వసిస్తూ ఉన్నాము, దేవుణ్ణి నమ్ముకున్నాము, ఆయనలో ప్రార్థనాపూర్వకంగా వాక్యపూర్వకంగా ఆయన యొక్క చిత్తం లోబడి జీవిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు చెప్తా ఉన్నాడు అక్కడ, నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించేదను. నిశ్చయంగా నేను నిన్ను తప్పించేదను. అంటే ఎప్పుడు తప్పిస్తాడంటే మన శ్రమ దినంలో, శోధన దినంలో, లేకపోతే మన యొక్క రాకపోకలందు, మన యొక్క ప్రమాద సమయాల్లో దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనం దేవుణ్ణి నమ్ముకున్నాము, ఆయన మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాము, ఆయన యొక్క వాక్యానికి లోబడి జీవిస్తూ ఉన్నాము, ప్రార్థనాపూర్వకంగా భక్తిపూర్వకంగా మనం ఆయనలో ఉన్నట్లయితే అప్పుడు మనం తప్పించబడతా ఉంటామని చెప్పి ఇక్కడ వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. కాబట్టి గమనించండి, ప్రతి ఒక్కరము కూడా ఈ రోజులో చూసినట్లయితే అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
వ్యాధులు వస్తూ ఉన్నాయి, రకరకాల వ్యాధులు దినదినం కూడా రోజు ఒకటి కొత్త వైరస్ అని ప్రపంచం మీదకి వస్తూ ఉన్నాయి. మానవులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి, ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా నష్టపరుస్తూ ఉన్నాయి. కాబట్టి గమనించండి, యెహోవాను నమ్ముకున్నట్లయితే నీవు నన్ను నమ్ముకుంటేవి కనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించేదను. ఇంకా కింద చూడండి, నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇది యెహోవా వాక్కు. మనం దేవునిలో ఉన్నట్లయితే, దేవుణ్ణి నమ్ముకొని ఆయన ఇష్టపూర్వకంగా ఆయన చిత్తానుసారం మనం ఉన్నట్లయితే మన ప్రాణాన్ని రక్షించుకునే వారముగా ఉంటామని చెప్పి ఇక్కడ వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. ఇంకొక వాక్యం చూద్దాము. నహూము గ్రంథం నుండి 1వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూడండి. నహూము గ్రంథం నుండి 1వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూడండి. ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. ఇక్కడ యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక వారిని ఆయన ఎరుగును. శ్రమ దినం నందు శ్రమలు వస్తూ ఉంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి, వేదనలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో దేవుడు మనల్ని ఎరిగిండు కనుక మనల్ని తప్పిస్తాడని చెప్పి ఇక్కడ వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. ఈరోజు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక శ్రమ, వేదన, మనశ్శాంతి లేకపోవడం, ఆర్థికపరమైన సమస్యలు, వ్యాధికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి కుటుంబంలో ఉంటా ఉన్నాయి. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముకోవడం ఎందుకంటే వీటి నుండి మనకు విముక్తి కలిగేందుకు, వీటి నుండి మనకు విడుదల కలిగేందుకు, మన ప్రాణాన్ని మనము దక్కించుకునేందుకు మనము దేవుని నమ్ముకోవాలని చెప్పి ఇక్కడ వాక్యాలు అయితే సెలవిస్తూ ఉన్నాయి. అంతేగాని నేను దేవుని నమ్ముకుంటే నాకు ఉద్యోగం వస్తాను కానీ, నేను దేవుని నమ్ముకుంటే నాకు డబ్బు సమకూరుస్తాను కానీ, నేను దేవుని నమ్ముకున్న మాత్రం నాకు పెద్ద బిల్డింగ్ వస్తానని చెప్పి ఆశతో కాదు. కానీ మన ప్రాణాన్ని మనము రక్షించుకునేందుకు ఒక దినాన ఓపికతో ఆయనను మనం నిరీక్షణ కలిగి జీవించినట్లయితే మన మరణానంతరము కూడా, మనము చనిపోయిన తర్వాత కూడా మన యొక్క ప్రాణము ఆయన సన్నిధిలో ఉండేందుకు, ఆయన యొక్క జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడేందుకై మనం దేవుని నమ్ముకోవాలి. అంతేగాని లోకరీత్యా ఏమో సమకూరుస్తాయని చెప్పి దేవుని మనము నమ్ముకోకూడదు. మనలో ప్రాణం ఉంది, ఆ ప్రాణం ఒక దినాన్ని దేవుని యొద్ద ఉండాలంటే మనం ఇక్కడ దేవుని ఎరిగి దేవునిలో జీవిస్తూ ఉండాలి. అలా జీవించినప్పుడే ఆయన యొక్క జీవ గ్రంథంలో నీ పేరు ఉంటా ఉంటుంది. ఆ జీవ గ్రంథంలో నీ పేరు ఉన్నట్లయితే ఈ భౌతికపరమైన ఈ యొక్క దేహంని ప్రాణం విడిచినప్పుడు ఆయన యొక్క సన్నిధిలో నీవు ఉంటా ఉంటావు. అందుకోసమని దేవుని నమ్ముకోవాలి. ఈ లోకరీత్యా బహుమతులు ఆశించకూడదు. లోకరీత్యా భౌతికమైన ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూ ఉంటాయి. కానీ దేవుని యొక్క సన్నిధిలో నీవు ఉన్నట్లయితే, ఆయన జీవగ్రంథంలో నీ పేరున్నట్లయితే శాశ్వత కాలము ఆయన సన్నిధిలో నీవు ఉంటావు అని చెప్పి వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకొక వాక్యం చూద్దాం మనం ఇక్కడ. మొదటి కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయము 3వ వచనము. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 3వ వచనం చూడండి ఒకసారి ఇక్కడ.
ఒకడు దేవుణ్ణి ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 3వ వచనము. ఒకడు దేవుణ్ణి ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే. నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ఈ లోకంలో గుర్తింపు లేకపోవచ్చు, మన ఇరుగు పొరుగు వారు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు గుర్తిస్తాడు మనల్ని. మన దేవునికి ఎరుకై ఉంటాం కాబట్టి మన శ్రమ దినమున, మన ఆపద దినమున మనం తప్పించబడతామని చెప్పి ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అందుకు మనము దేవుణ్ణి నమ్ముకోవాలి. యెహోవాను నమ్ముకున్న ధన్యుడు అంటే ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మనము ధన్యత పొందుకునే వారంగా ఉంటా ఉంటాము. గమనించండి, ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క వాక్యాలను ప్రతి దినము చదువుతూ కొద్ది కొద్దిగా మన యొక్క జీవితం మార్చుకుంటూ భౌతికమైన ఈ యొక్క లోహ సంబంధమైన వాటిని కాకుండా మనము తదనంతరము దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకై దేవుని యొక్క వాక్యానికి లోబడి ఆయన చిత్తంలో మనముండులాగిన, ఎప్పుడు మన చిత్తం కాదు నెరవేరే కానీ దేవుని యొక్క చిత్తంలో మనం ఉండాలి, దేవుని కొరకై మనం ఉండాలి. కాబట్టి గమనించండి, ప్రతి ఒక్కరం కూడా మన కుటుంబాలను మనం కట్టుకుంటూ ఉండాలి దేవునిలో. మరి ముఖ్యంగా యువతను మనము ప్రతి నిత్యం కూడా గమనిస్తూ వాక్యానికి వారికి వాక్యంలో వారిని పెంచుతూ ఉండాలి. ఈ దినంలో యువత అనేకులుగా ప్రక్కదారి పట్టి, చెడు త్రోవల బట్టి వాళ్ళకి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి గమనించండి, వారి యొక్క బాధ్యత మనపై ఉంటుంది కాబట్టి వారిని కూడా మనము మన యొక్క వాక్యానికి వారికి అర్థం చెప్పి, వాక్యాన్ని వివరించి, వాక్యానికి అనుకూలంగా వారిని పెంచినట్లయితే వారి యొక్క జీవితాలు కూడా బాగుంటాయి. వారు కూడా దేవుని సన్నిధిలో నిలబడుతూ ఉంటారు, వారి యొక్క ప్రాణాన్ని వారు రక్షించుకుంటూ ఉంటారు. కాబట్టి గమనించండి, ప్రతి ఒక్కరం కూడా మన వంతు బాధ్యత మనం ఇతరులు తెలియపరుస్తూ ఉండాలి. నమ్ముకున్న నీవు, రక్షింపబడ్డ నీవు, విశ్వాసం కలిగిన నీవు ఇతరులను రక్షించేందుకు నీ వంతు సహకారిగానే ఉంటా ఉండాలి. కాబట్టి గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాలను మన ఇరుగు పొరుగు వారికి మనం తెలియపరుస్తూ ఉందాం. కొద్ది కొద్దిగా మనము దేవుని యొక్క సువార్త పరిచర్యలో పాలి భాగస్తులై ఉంటా ఉందాం. ఈ యొక్క కొద్ది మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.